Welcome to our channel. April నెలలో కుజ మహాదశ పట్టుకుంది. రాశుల వారికి అద్భుత ధనయోగం రాబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. నవగ్రహాల్లో కీలకమైన కుజుడిని ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. కుజుడు దేవతలకు సైన్యాధిపతి. గ్రహాలు రాశి సంచారం చేసే సమయంలో రాశిచక్ర వృత్తులకు మంచి ప్రయోజనాలు కలుగుతాయనే విషయం తెలిసిందే. గత ఏడాది అక్టోబర్లో కుజుడు కర్కాటక రాశిలోనికి ప్రవేశించాడు. ఈ ఏడాది మిథున రాశిలోనికి సంచారం చేస్తూ ఉన్నాడు. తిరిగి ఏప్రిల్ 3వ తేదీన కర్కాటక రాశిలోనికి సంచారం చేయబోతూ ఉన్నాడు. కుజుడు ఇలా సంచారం చేయటం వలన ఈ రాశుల వారికి బాగా కలిసి వస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆర్థికంగా అనేక లాభాలు రాబోతున్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ రాశుల వారికి ఏ విధమైన యోగాలు రాబోతున్నాయనే విషయం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి సంతోషం రెట్టింపు అవడంతో పాటు ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడతారు. కుటుంబ సభ్యులంతా ఎంతో ఆనందంగా ఉండబోతున్నారు పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క ఏప్రిల్ మాసం వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఆదాయ వనరులు పెరుగుతాయి. కొత్తగా ఆస్తులు కొనుగోలు చేయడంతో పాటు కారును కొంటారు. వీరికి ప్రవర్తన కూడా పూర్తిగా మారిపోతూ ఉంది. మేషరాశి వారికి ఇది ఒక అద్భుతమైన యోగాలుగా చెప్పవచ్చు. కుజ మహర్దశతో ఈ యొక్క ఏప్రిల్ మాసం వీరికి విశేషమైనటువంటి ఫలితాలు వీరి జీవితంలో ఎన్నో మార్పులు చూడబోతూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు రావటానికి ఇది అత్యున్నతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి అన్ని జీవితాల్లో కూడా ఫలవంతం కాబోతూ ఉంది. సూర్యుడు, శని, రాహులు, బుధుడు కలయిక వలన మీ 12 ఇంట్లో శుక్రుడు సమలేఖనం చేస్తూ ఉన్నాడు. ఇది మీ యొక్క అంతర్జాతీయ ప్రయాణానికి మంచి అవకాశాలు ఇస్తుంది. ముఖ్యంగా ప్రయాణాల సంఖ్య కూడా మేషరాశి వారికి పెరగబోతుంది. కెరీర్ పరంగా కూడా హెచ్చుతగ్గులు ఉన్నాయి. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వ్యాపారంలో ఉన్నటువంటి ఒడిదుడుకులన్నీ తొలగిపోతాయి. విద్యార్థులకు ఎంతో అద్భుతంగా ఉంటుంది. 5వ ఇంటికి అధిపతి సూర్యుడు 12 ఇంట్లో ఉంటాడు కాబట్టి మీరు విదేశాల్లో చదువుకునే అవకాశాలు కూడా బాగుంటాయి. ప్రభుత్వ ఉద్యోగానికి మీ ఎంపికకు దారితీస్తుంది. ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు కూడా ఎంతో అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబ జీవితానికి సంబంధించి కూడా ఏప్రిల్ మాసం అద్భుతంగా ఉంటుంది. మీ తండ్రికి సంబంధించి ఆరోగ్యం మరియు కుటుంబ సంబంధాలు మెరుగుపడుతుంది. మీ యొక్క ప్రత్యర్థులను కూడా శాంతపరచడానికి మరియు వాదనలను పరిష్కరించడానికి ఎంతగానో సహాయపడుతుంది. మీ దాంపత్య జీవితం కూడా అద్భుతంగా వస్తుంది. పెళ్లి కాని వాళ్ళ విషయానికి వస్తే 7వ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఈ నెలలో అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి పరంగా 12 ఇంట్లో గ్రహాల అమరిక ఖర్చుల్లో గణనీయమైన పెరుగుదల సూచిస్తుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క పెరుగుదల ఊహించిన విధంగా ఉంటుంది. ఇది సంక్లిష్టతకు దారితీస్తుంది. ఈ యొక్క మాసం ఆరోగ్య దృష్టి మరియు కొంత బలహీనంగా ఉంటుంది. మీరు కంటి ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవచ్చు కాబట్టి దానిపై దృష్టి పెట్టండి. ఏదేమైనప్పటికీ కూడా ప్రతిరోజు సూర్యునికి నీరు పెట్టాలి. సూర్యుని పూజిస్తే ఇంకా మంచి ఫలితాలు కలగడానికి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. మరి అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశివారు తులారాశి వారి విషయానికి వస్తే వ్యాపారాల పరంగా చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. చేసే ప్రతి పనిలోనూ అదృష్టం కలిసి వస్తుంది. విజయవంతంగా పూర్తి చేసిస్తారు. జీవితంలో సంతోషంగా ఉంటారు. దాంపత్య జీవితము ప్రేమానురాగాలతో సాగిపోతుంది. గతంలో ఉన్న విభేదాలన్నీ తొలగిపోతాయి. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో ఆర్థికంగా విజయాలు అందుకుంటారు. అయితే ఈ యొక్క సమయంలో డబ్బు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి, లేదంటే నష్టపోయే ప్రమాదం ఏర్పడుతూ ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా అప్రమత్తంగా ఉండండి. తులారాశి వారికి ఈ వచ్చేటటువంటి రోజులు ఏవైతే ఉన్నాయో అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుందని, అదృష్ట జాతకులుగా మీరు ఉండబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశిలో శనితో పాటు కుజరాహువులు కూడా బాగా అనుకూలంగా మారుతూ ఉన్నందువలన కెరీర్ పరంగా రాజయోగాలు కలుగుతాయి. ఆదాయం అనేక మార్గాల్లో వృద్ధి చెందుతుంది. శుభవార్తలు కూడా ఎక్కువగానే వింటారు. కుటుంబంలో శుభపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా ఇతర దేశాలకు వెళ్ళటము జరుగుతూ ఉంటుంది. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు ఎక్కువగా వస్తాయి. ఏదనుకుంటే అది సాధించడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. తులారాశి వారికి యొక్క మాసంలో వచ్చే యొక్క కుజ మహర్దశ వీరి జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నింటినీ కూడా తొలగించబోతుంది. కెరీర్ పరంగా అద్భుతంగా ఉంటుంది. పనిచేసే చోట కూడా హెచ్చుతగ్గులు ఉంటాయి. వ్యాపారులకు మంచి రోజులుగా కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవిత భాగస్వామి పేరుతో లేకపోతే వారి భాగస్వామిగా వ్యాపారాన్ని నిర్వహిస్తే గొప్ప అవకాశాలు వస్తాయి. విద్యార్థులు కష్టపడితే ఉన్నత విద్యలో విజయవంతంగా ముందుకు సాగడానికి అవకాశాలు వస్తాయి. కుటుంబ జీవితం కూడా బాగుంటుంది. మీ యొక్క ప్రజలు ఒకరినొకరు విమర్శించుకుంటూ ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య ఆస్తి వివాదాలు తీవ్రతరం కావచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు శ్రద్ధ పెట్టాలి. వివాహితులకు వివాహం కుదిరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. ఆరోగ్యపరంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోవడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. తర్వాత రాశి కన్యారాశి వారు. కన్యారాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వీరికి మంచి రోజులు వస్తాయని చెప్పొచ్చు. సన్నిహితుల నుంచి, బంధువుల నుంచి, స్నేహితుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. దీనివల్ల మంచి సంపదను పొంది ధనవంతులు అవుతారు. అదనపు ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. సమాజంలో మంచి హోదా వస్తుంది. జీవిత భాగస్వామి నుంచి సంపూర్ణమైన ప్రేమను పొందుతారు. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు ఊహించిన రీతిలో లాభాలు వస్తాయి. పోటీ పరీక్షల్లో విద్యార్థులు అద్భుతంగా రాణించే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది ఒక మీకు శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి కేతు రాశిలో ఉంటారు. మరియు సూర్యుడు, బుధుడు, శని, శుక్రుడు మరియు రాహు అందరూ ఏడు ఇంట్లో ఉంటారు. పర్యవసానంగా మీరు సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. మీరు ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ప్రమోషన్స్ పొందే అవకాశం ఉంది. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు అన్ని సమస్యలు తొలగిపోతాయి. అదనపు వ్యాపార వనరులు మీకు ఎన్నో అవకాశాలు వస్తాయి. కొత్త ప్రాజెక్టులు తీసుకుని రాబోతూ ఉంది. విద్యార్థులు కూడా అద్భుతమైన రోజులు. కష్టపడి పనిచేస్తారు. ఎందుకంటే ఐదవ ఇంటి అధిపతి అయిన శని మూడవ ఇంట్లో ఉంటాడు. నిరంతరం మిమ్మల్ని కష్టపడి చదవమని ప్రోత్సహిస్తూ ఉంటాడు. కుటుంబ జీవితం అద్భుతంగా ఉంటుంది.
దాంపత్య జీవితంలో ఉన్న గొడవలు ఏవైతే ఉన్నాయో అన్నీ తొలగిపోతాయి. ప్రేమ వివాహానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే కొంతవరకు నియంత్రణలోనే ఉండే అవకాశాలు ఉంది. పితృ ఆస్తులు పొందే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా ఏవైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. వ్యాయామాలు ఇంకా యోగా చేయటం వల్ల మీ ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడతాయి. ఏవైనా సమస్యలు ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఈ రాశి వారు అధిపతి అయిన బుధునికి ఎప్పుడూ కూడా మంత్రాన్ని జపిస్తూ ఉండండి. బీజ మంత్రాన్ని జపిస్తూ ఉంటే ఇంకా అద్భుతమైన ఫలితాలు కలగడానికి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి మిథున రాశి వారు. గ్రహాల మార్పులో వీరికి ధన లాభ స్థానాలకు బలం పెరుగుతూ ఉన్నందువలన మిథున రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవ్వబోతూ ఉన్నాయి. ప్రముఖులతో కూడా సన్నిహిత సంబంధాలు ఈ రాశి వారికి ఏర్పడతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా సఫలమవుతుంది. ఉద్యోగంలో లాభాలు కలుగుతాయి. మంచి పెళ్లి సంబంధము కుదురుతుంది. మరింత మంచి ఉద్యోగంలోనికి మారటానికి అవకాశాలు చాలా ఎక్కువగానే మిథున రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. ఎవరైతే ఉద్యోగంలో ఉన్నారో వారికి పదోన్నతులు వస్తాయి. ప్రభుత్వ మూలక గుర్తింపు లేదా ధనలాభాలు ఎక్కువగా కలుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో కూడా ఎంతో యాక్టివ్గా ఉంటారు. మిథున రాశి వారికి ఇది కెరీర్లో అద్భుతంగా చెప్పుకోవచ్చు. లాభస్థానాలకు బలం పెరుగుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా మిథున రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగపరంగా వ్యాపార పరంగా ఏమనుకుంటే అది సాధిస్తారు. సింహరాశి వారికి లాభ భాగ్య స్థానాలకు బలం పెరుగుతుంది. విదేశీయానానికి కూడా మార్గ సుగమనం అవుతుంది. విదేశాల్లో కూడా ఉద్యోగం చేయాలనుకున్న వారు ఉద్యోగులకు నిరుద్యోగులకు కలలు నెరవేరుతాయి. పెళ్లి ప్రయత్నాల్లో కూడా ఈ రాశి వారికి విదేశీ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. ఉద్యోగంలో పదోన్నతులు పెరుగుతాయి. జీతభత్యాలు పెరుగుతాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. జీవితంలో శీఘ్ర పురోగతి ఉంటుంది. ఆదాయం బాగా వృద్ధిలోనికి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.